మిత్రులారా, ఈరోజు మన తెలుగుదనంతో కూడిన ఒక సినిమా గురించి, తెలుగు పేరు, ప్యూర్ తెలుగు పేరుతో కూడిన ఒక సినిమా. ఎన్ని సినిమాలు ఉన్నాయి? బుల్లోడు, అది మన చక్కని పేరు. మన గ్రామాల్లో ఇప్పటికే బుల్లోడా అని పిలుస్తూ ఉంటారు, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ ఏజ్. అది వినేవాడు కూడా చాలా సంతోషంగా బుల్లోడా అంటూ వాళ్ళు ఆనందపడుతూ ఉంటారు. ఈ బుల్లోడు పేరు నాకు తెలిసి ఏదో డబ్బింగ్ సినిమా నుండి ప్రారంభమైంది. ఆ తర్వాత 1971లో నాగేశ్వరరావు, వాణిశ్రీ, జగపతి వాళ్ళది దసరా బుల్లోడు సినిమా రిలీజ్ కావడం, అది ఇండస్ట్రీ హిట్ కావడం. ఎవరైనా కలర్ఫుల్ డ్రెస్ చేస్తే చాలు, ఏంట్రా దసరా బుల్లోడుగా మారావు అనేవారు. ఇప్పటికే పల్లెల్లో కలర్ఫుల్ డ్రెస్ వాడికి ఏంటి ఆ దసరా బుల్లోడు అని, అంటే ఎంటర్టైన్మెంట్తో కూడిన ఆ సినిమా పెద్ద హిట్ కావడం జరిగింది 1971. 72లో చలం, విజయలలిత నటించిన బుల్లెమ్మ బుల్లోడు, ఇది కూడా పాటలు బాగుంటాయి. బుల్లెమ్మ బుల్లోడు చలం నటించారు. 79లో కృష్ణా శ్రీదేవి బుర్రిపాలెం బుల్లోడు, ఈ సినిమా కూడా బాగుంటుంది. ఆ రోజులు బాగా ఆడింది బుర్రిపాలెం బుల్లోడు.